తెలంగాణ గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న వి గ్రేషితకు ప్రత్యేక గుర్తింపు లభించింది. ఈ నెల 15న ఢిల్లీలో జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు ఆమె ప్రత్యేక ఆహ్వానాన్ని అందుకున్నారు. 2047వ సంవత్సరానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా భారతదేశం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్వహించిన ప్రేరణ వక్తృత్వ పోటీల్లో గ్రేషిత ప్రథమ స్థానం పొందింది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు అవకాశం లభించినట్లు ఆమె దూరదర్శన్కు తెలిపారు. ఈ క్రమంలో తాను ప్రధానమంత్రిని కూడా కలుసుకోనున్నట్లు తెలిపారు. ఈ ఏడాది మార్చిలో కేంద్ర విద్యాశాఖ నిర్వహించిన సాంస్కృతిక పోటీల్లో మొత్తం 250 మంది పాల్గొంటే నేలకొండపల్లి గురుకుల పాఠశాల విద్యార్థికి ప్రథమ స్థానం లభించడం ఆనందంగా ఉందని పాఠశాల ఉపాధ్యాయురాలు శైలజ చెప్పారు.
1947లో మనకి స్వాతంత్రం వచ్చింది కదా. అయితే 2047 వచ్చేసరికి మనకి 100 సంవత్సరాల స్వాతంత్రం వస్తుంది కాబట్టి ఈ 100 సంవత్సరాల్లో మన భారతదేశాన్ని బాగా డెవలప్ చేయాలి. ఇంకా మనం డెవలపింగ్లోనే ఉన్నాము. బాగా డెవలప్ చేయాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏం చేయాలనే ఈ ఉద్దేశంతో ప్రధాని మోడీ గారు ఈ ప్రేరణ అనే ఈ ప్రోగ్రామ్ని నిర్వహించారు. దీన్ని మెయిన్గా ఎవరి కోసం నిర్వహించారంటే యూత్ కోసం. ఎందుకంటే ఇప్పుడున్న యూత్ నెక్స్ట్ జనరేషన్ అవుతారు కాబట్టి ఇప్పుడున్న యూత్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన దేశం కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏవి ఇంక్రీజ్ చేయాలా, ఏవి డిక్రీజ్ చేయాలా, వేటిని పెంపొందించాలి అనే ఆలోచనలు ఇప్పుడున్న యూత్కి ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా కొత్త ఆలోచనలు, కొత్త ఇన్నోవేటివ్గా ఏమైనా స్కిల్స్ డెవలప్ కోసం ఏమైనా వస్తాయని ఈ ప్రోగ్రామ్ని నిర్వహించారు.
మార్చి నెలలో నా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వారు కండక్ట్ చేసిన కల్చరల్ యాక్టివిటీస్లో మా స్టూడెంట్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మొత్తం 250 మంది పార్టిసిపేట్ చేస్తే అందులో నుంచి మా ఓన్లీ వన్ గర్ల్ సెలెక్ట్ అవ్వాలి. సో మా గర్ల్, తను మా స్టూడెంట్ అవ్వడము, మా సోషల్ వెల్ఫేర్ స్టూడెంట్ అవ్వడం చాలా గర్వకారణంగా ఉంది. దానికి private schools, aided schools, మా గవర్నమెంట్ స్కూల్స్ అన్నిట్లలో నుంచి కూడా సోషల్ వెల్ఫేర్ స్టూడెంట్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. దీనికి మేము చాలా గర్వపడుతున్నాము.